Keep applauding, keep appreciating them. Water, keep water, water, water. Namaste. Namaste. Ah. <laughs> నా పేరు నాగశిరీష అండి నేలూరు నుంచి వచ్చానండి యాక్చువల్లీ మా బాబుకి సికిల్ కల్స్ తలసేమియా నెనిమియా ఎనిమియా ఉంది బాబుకి చాలా సివియర్ అయింది సార్ ఒక టూ ఇయర్స్ నుంచి చాలా ఇదిగా ఉండేవాడు ఇలా ఉండేవాడు కాదు బాబు చాలా సివియర్ కండిషన్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా అయిందండి తలసేమియా నెనిమియా చా మీ బాబు ఉండడమ్మా మీకు చాలా ఇబ్బంది అయిపోతుందమ్మా బాబు పరిస్థితి అనేసి అన్నారండి సర్లే అనేసి కొంచెం హాస్పిటల్కి వెళ్ళి రికవరీ చేయించుకొని తీసుకొని వచ్చాను ఇది దీర్ఘకాలిక వ్యాధి మీకు ఇంకా తగ్గదమ్మా దీనివల్ల ఇలా పడుతూనే ఉంటారు అనేసి అన్నారండి అన్న తర్వాత బ్లడ్ ట్రాన్స్లేషన్స్ జరుగుతూ ఉండేది వన్ టైమే చేయించాను మనకి కొన్ని రోజుల తర్వాత నేను బాబుకి కొంచెం ప్రాక్టికల్గా ఇంజక్షన్స్ అవన్నీ ఎక్కించాలి చేయించాలని చెప్తే సర్లే అనేసి మనకి సత్యనారాయణ గారి రెడ్డికి తీసుకొని వెళ్ళానండి వెళ్తే అక్కడ నాకు వియర్ కోర్ అనేది ప్రోడక్ట్ని వర్జెంట్ చేశారు అమ్మ ఈ ప్రోడక్ట్ వాడరా ఎలా ఉంటుందో తెలుస్తుంది దాన్ని బట్టి నీకు రిజల్ట్ చూసి చెప్పరా అన్నారు ఫస్ట్ నేను టూ మంత్స్ వరకు నమ్మలేదు సరే ఇన్ని ప్రయత్నాలు చేశాను కదా ఒక ప్రయత్నం చేస్తే ఏమవుద్ది అనేసి మా బాబుకి బాటిల్ తీసుకొని బాటిల్ వాడింది సార్ వన్ వన్ బాటిల్ తీసుకున్నా అలాగా త్రీ మంత్స్ బాటిల్ త్వరకు వన్ బాటిల్ త్రీ మంత్స్ వస్తుంది సార్ వన్ క్యాప్సుల్ కాబట్టి వాడిన తర్వాత బాడీలో ఖచ్చితంగా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగింది సార్ ఎగ్జాక్ట్లీ త్రీ మంత్స్కి నాకు ఇమ్యూనిటీ పవర్ అనేది బాడీలో పెంచింది బాబుకి లాంగ్ వాడాల్సిన మెడిసిన్స్ ఏమున్నాయో అంటే కాలుష్యం సిరప్ అనేది వాడాలి అని చెప్పారు ఖచ్చితంగా బోన్ అనేది ఇరిగిపోయింది కాలు ఈ సిక్లింగ్ వచ్చిన తర్వాత బోన్ బ్యాక్స్ అయిపోయింది కంప్లీట్గా ఇరిగిపోయింది మీ బాబు నడవలేడమ్మా అని కూడా చెప్పారు అది కూడా సెట్ అయిందండి సిక్లింగ్ అనేది కూడా కంట్రోల్లో ఉంటుంది బాబు హెల్తీగా మంచి ఎంత మంచిగా ఉన్నాడంటే ఇప్పుడు మీరే చూస్తున్నారు రియాలిటీ లైవ్ ఇది నేను చెప్పింది కాదు అబద్ధం కాదు చాలా ఎనర్జెటిక్గా ఉంటున్నాడండి దిస్ ఈజ్ ఏ వల్టెక్ అనేది ఫ్రిఆర్ ఫోర్ అనేది సంజీవని కన్నా సంజీవని సార్ ఇది మా ఫాదర్ని కూడా నేను బతికించుకొని తెచ్చుకున్నాను ఎక్కడ మా డాడీ లేరు అని చెప్పిన వాళ్ళకు కూడా మా డాడీని హాస్పిటల్ నుంచి నేను బతికించుకొని తెచ్చుకున్నా నా బాబుని బతికించుకున్న ప్రతి ఒక్కళ్ళు దీన్ని వాడాలి దీన్ని పరిచయం చేసిన జేసీ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము ఇది ఇంకా వచ్చినందుకు అందరూ కంపల్సరీగా బెస్ట్ రిజల్ట్ అనేది అవుతుంది మీకు ఇంకా బెస్ట్ రిజల్ట్ కొద్ది రోజులు ఈ సిక్లింగ్ అనేది తగ్గిపోతుంది అనేది నేనే ఇస్తాను సార్ మళ్ళీ నేను టెస్ట్ కొనింగ్ నా కొడుకు ద్వారా ఇది పరిచయం చేసిన జేసీ రెడ్డి సారికి ఇది నాకు మళ్ళీ అవకాశం ఇచ్చిన సత్యనారాయణ గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు సార్